హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ఈ వీడియో సండే evening vlog అండి. నేను చేపలు తీసుకున్నాను, అవి చేశానన్నమాట. చిన్న చిన్న కొరమేను పిల్లలు అంటారు కదా, అవి. ఈ మా తోడుకోడలు పిల్లోడు పిల్లల్ని కర్రొచ్చుకుని వెనకాల పడి ఓ కొడుతున్నాడు. ఊరికినే ఆటకి వాళ్ళని పరిగెత్తిస్తున్నాడు అనమాట. మొక్కలుంటే వాళ్ళు అందట్లేదని మొక్కలను కొడుతున్నాడు. చూసారా, ఆడికి కోపం వచ్చేసి ఇంకా ఎట్లా చెయ్యాలా అని చెప్పి ఆ మొక్కలను కొడుతున్నాడు అనమాట, వాళ్ళు అందట్లేదని. పిల్లలు భలే ఆడుతున్నారు. ఇక్కడ ఇంకా గురకలు, నాటు గురకలు అంటారండి వీటిని, అవైతే చేస్తున్నాను. మీలో ఎంతమందికి చేపలు చేయటం వచ్చో కామెంట్ చేయండి. నేనైతే చేస్తాను. నేను నా మ్యారేజ్ అయిన తర్వాతే నేర్చుకున్నా. ఇవి నాటు గురకలు కదా, పైన స్కిన్ అంతా తీసేయాలి. ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఉప్పు పసుపు వేసుకుని కడుక్కుంటే సరిపోతుంది. ఇదిగోండి, అవన్నీ చేసేటప్పటికి చాలా టైం పట్టింది. ఇవి కూడా చేశాను. కొన్ని కొరమైన పిల్లలు కూడా ఉంటే ఇవి పులుసు పెట్టాను అనమాట. కొన్ని ఎండేసానండి. అవి ఎండబెడితే ఉప్పు కొంచెం కారం వేసి ఎండబెడితే అవి ఏదన్నా దోసకాయ కానీ టమాటా కానీ ఉట్టి చేపలు ఎగిరేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడ మామూలుకి పడుతున్నాయి అనమాట. చేపలు పట్టడానికి మాము పెడతారు కదా, వాటికి పడుతుంటే ఇచ్చారంట మా హస్బెండ్కి. ఇంకా అవి తీసుకున్నారనమాట. నిన్న నేను ఇంటి దగ్గరే ఉన్నానని చెప్పి చేశాను. ఇవి కొన్ని చేపలు అయితే చక్కగా పులుసు పెట్టాను, చాలా బాగుంది. చూసారా, కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం కొంచెం వాటర్ పోసుకుని మంచిగా ఎగిరిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసేసుకోవటమే. అంతా కలిపి పెట్టేస్తాను. నా వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు నేను చేపల కూర ఏ విధంగా వండుతానో. చేపల కూర మాత్రం మొత్తం కలిపి పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి, టోటల్గా అయితే చేపల పులుసు అయిపోయింది. చిన్న చేపల పులుసు వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు వేసుకుని, చిన్న చిన్నవి కదా, కొంతమందికి పెద్ద చేపలు ఇష్టం, కొంతమందికి చిన్న చేపలు ఇష్టం. మీకు ఏ చేపలు ఇష్టమో కామెంట్ చేయండి. నాకు చేపల్లో అన్ని చేపలు ఇష్టమే. చికెన్, మటన్ అయితే అసలు తినను, కానీ చికెన్ కొంచెం ఇష్టమే, కానీ చేపలు మాత్రం బాగా ఇష్టం. ఇంతేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.